హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. ఈ వీడియోలో మనకి ఈరోజైతే కార్పొరేట్ వెబినార్ అనేది ఉందండి అఫీషియల్గా యాజ్ సార్ యొక్క మీటింగ్ అనేది ఈరోజు వచ్చి గురువారం ఆగస్టు పద్నాలుగు రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకి యూట్యూబ్లో లైవ్ స్ట్రీమింగ్ జరుగుద్ది. దానికి సంబంధించిన లింక్స్ అనేవి మనకి అఫీషియల్గా ఓఈఎస్లో ఒక పేజీలో అయితే వస్తాయన్నమాట. అంటే మనకి పాపప్ మెసేజ్లు ఓ న్యూస్ నైన్లో అయితే అప్డేట్ అవుతాయి. అప్డేట్ అయ్యాక కూడా చెప్తాను, లేదంటే మ్యాక్సిమం మామూలుగా యూట్యూబ్స్లో కూడా వస్తాయండి, చాలా యూట్యూబ్స్లో వస్తాయి, వాటిలో మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? అలాగే ప్రజెంట్ నేను మార్నింగ్ నుంచి వైరల్ అవుతున్న ఇంకో టాపిక్ ఏంటంటే ఎస్ఈసి కేసు అనేది క్లోజ్ అయింది అని కొంతమంది, ఎస్ఈసి కేసులో మన యాస్ సార్ ఫ్రాడ్ చేశారని కొంతమంది, చాలా చాలా కామెంట్స్ మెసేజ్లు అన్నీ వస్తూ ఉన్నాయండి. కాబట్టి నేను కూడా ఇక్కడ నాకు తెలిసినంత వరకు మాత్రమే చెప్పగలను. అఫీషియల్గా కన్ఫామ్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మన యాస్ సార్ నుంచి, సీఈఓ గారి నుంచి రావాలి. ఎందుకంటే కేసు పడినప్పుడు ఆయన ఏ రకంగా వచ్చి చెప్పారు, కేసు క్లోజ్ అయినప్పుడు కూడా అదే విధంగా వచ్చి చెప్తారు. అలాగే ఈరోజే మీటింగ్ ఉంది కాబట్టి ఎక్కువ టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎస్ఈసికి సంబంధించిన విషయం అనేది ఏ రకంగా ఉంది అనేది నేను మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తాను. నాకు తెలిసినంత వరకే చెప్తున్నాను. ఇంకా మీరు డీప్గా అనాలిసిస్ చేయాలంటే ఇక్కడ నా టెలిగ్రామ్ చూసారా, జీకే లుక్స్ ఓపీ అనే దాంట్లో నేను మొత్తం డాక్యుమెంట్స్ అన్నీ కూడా డౌన్లోడ్ చేసి అయితే పెట్టడం జరిగింది. దాంతోపాటు దానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ లింక్ కూడా ఇక్కడ మీకు పెట్టడం జరిగింది. దాని మీద క్లిక్ చేసి మీరు ఇలా క్లిక్ చేస్తే మీకు ఈ రకంగా పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. మీరైతే ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. నేను మార్నింగ్ నేను వీడియో చేసినప్పటికీ ఈ అప్డేట్ లేదండి, పది తర్వాత అయితే వచ్చింది. చూసారు కదా, మొత్తం ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు దాకా ఎన్ని వాయిదాలు పడింది ఏంటి అనేది మొత్తం కూడా వచ్చింది అన్నమాట. ఇక్కడ నేను చెక్ చేసినప్పుడు నాకు కొద్దిగా కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్గా ఉంది. ఇక్కడ ఏముంది, order to motion to reopen case, అంటే కేసు అనేది రీఓపెన్ చేశారు అన్నట్టుగా ఇక్కడ టైటిల్ మనకు కనిపిస్తుంది. ఆగస్టు పన్నెండు పక్కన చూసారు కదా, రీఓపెన్, ఇదిగోండి రీఓపెన్ కేసు అని ఇక్కడైతే కనిపిస్తుంది. దాని తర్వాత మొత్తం మీద వీళ్ళు మూడు అటెంప్ట్స్లో, అంటే మూడు అటెంప్ట్స్ మనకు తెలిసిందే కదా, ఒకటిసారి, రెండోసారి, మూడోసారి, మూడు అటెంప్ట్స్లో మనకి మూడు రకాల పీడిఎఫ్లు పెట్టారు. మొత్తం కూడా మీకు ఇందాక టెలిగ్రామ్లో చూపించాను. మెయిన్ డాక్యుమెంట్ కూడా ఒకసారి చెక్ చేద్దాం. మెయిన్ డాక్యుమెంట్ క్లిక్ చేశాను, ఈ రకంగా వచ్చింది. ఇక్కడ మనకు నచ్చిన విధంగా మనం అయితే ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు. మొత్తం టెక్స్ట్లోకి వెళ్తున్నాను, ట్రాన్స్లేట్ చేస్తున్నాను. సారీ, ఇది దీంట్లో ఓపెన్ అయినట్టుంది, క్రోమ్లో ఓపెన్ చేద్దాం. ఓకేనా? క్రోమ్లో ఓపెన్ చేస్తే మనం కూడా ఈజీగా దీన్ని ట్రాన్స్లేట్ చేయడానికి అయితే బాగుంటుందన్నమాట. అలాగే నేను ఎయిర్టెల్ వాళ్ళు, అంటే ఎయిర్టెల్ సిమ్ ఎవరైతే వాడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఎయిర్టెల్కి సంబంధించి అంటే పర్ప్లెక్సిటీ అనే ఒక చాట్ జీపీటీ లాంటిది ఒకటి వచ్చిందండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా సమాధానం ఇచ్చేది. దాంట్లో కూడా అడిగి చూశాను. దాంట్లో కూడా కొద్దిగా కేసు కొట్టేశారని కొన్నిసార్లు అంటుంది, కేసు ఇంకా కొట్టలేదు, కొట్టాలి లాస్ట్కి వచ్చిందని కొన్నిసార్లు చెప్తుంది. కొద్దిగా అంతా కన్ఫ్యూజ్గానే ఉంది మనకు కూడా విషయం. ఇది స్లోగా ఉందండి బాగా.
చూసారు కదా, మీరు ఈ రకంగా అయితే చూసుకోవచ్చు అన్నమాట. ఫైనల్ జడ్జిమెంట్ అనేది మనకి ఇంకా ఎస్ఈసి కేసుకి సంబంధించి రావాలి అన్నట్టుగా వీళ్ళైతే చెప్తున్నారు. ఎక్కడా కూడా నాకు ఇది పూర్తిగా క్లోజ్ అయింది అన్నట్టుగా అండర్లైన్ చేసుకోవడానికి ఎక్కడా మీకు చూపించడానికి కూడా లేకుండా అయిపోయింది. కాబట్టి నేను ఇక్కడ పర్ప్లెక్సిటీ, ఇది ఒక చాట్ జీపీటీ లాంటిది అనమాట. మొత్తం దీంట్లో అన్నీ కూడా నేను అడగడం జరిగింది. ఇది మనకి ఏ సమాధానాలు ఇచ్చింది అనేది మనం ఇక్కడ చూసుకుందాం. నాకు తెలిసినంత వరకు, నేను సెర్చ్ చేసినంత వరకు చెప్తున్నానండి. ఒకవేళ నేను పీడిఎఫ్లు పెట్టాను కదా, మీరు ఎవరికైనా సరే పూర్తిగా ఇంగ్లీష్ వచ్చి, లేదా మీరు ఎవరైనా సరే కొద్దిగా లాయర్ లాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే మీకు కొంచెం ఈజీగా అర్థం అవుద్ది. ఎందుకంటే నేను ఇద్దరు ముగ్గురు పంపించాను, వాళ్ళు బిజీ షెడ్యూల్ వల్ల వాళ్ళైతే చెక్ చేయలేదు, లేకపోతే నేను ఇంకా క్లారిటీగా చెప్పేవాడిని. ఓకేనా, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో రెండు వేల ఇరవై నాలుగు చివరిలో, అలాగే రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో ONPASSIVE తన ఆపరేషన్లు నిలిపివేసి, ఓకేనా, మీకు అర్థమైంది కదా, రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్లో రెండు వేల ఇరవై ఐదు ముందే ONPASSIVE తన ఆపరేషన్లు అంటే ఏవైతే తేవాలనుకుంటున్నారో ఆ ప్రాజెక్ట్ అంతా ఆపేసి ఆన్ఫ్యూజన్ అనే ఒక కొత్త కంపెనీగా మారుదాం అని చెప్పి అప్పట్లో వార్తలు వచ్చాయి. కానీ అమెరికాలో చట్టపరమైన సమస్యలు అంటే ఎస్ఈసి కేసు నుండి తప్పించుకోవడానికి వేరే దేశాలు రిజిస్టర్ అవుతుందని పేర్కొన్నారు. అంటే ఎస్ఈసి నుంచి తప్పించుకోవడానికి వీళ్ళు కొత్త పేరుతో మారుతున్నారని చెప్పి వీళ్ళ మీద అయితే కొంతమంది పేర్కొన్నారన్నమాట. కాబట్టి ప్రజెంట్ అఫిలియేట్స్కు అంటే ఎవరైతే మన అఫిలియేట్స్ ఉన్నారో అఫిలియేట్స్ అంటే మనం కూడా కలిపే మాట, అఫిలియేట్స్ అండ్ పెండింగ్ కమిషన్లు గ్యారంటీగా చెల్లిస్తారనే స్పష్టత లేదు. అంటే ఏవైతే మనకి పెండింగ్లో ఉన్న విత్డ్రాలు ఖచ్చితంగా ఇస్తారన్న క్లారిటీ అయితే లేదు అన్నట్టుగా ఇదైతే మనకి చెప్తుందన్నమాట. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు మధ్యలో యాష్ ముఫరెస్తో సహా ONPASSIVE నాయకత్వం కంపెనీ ముయ్యడం లేదని, ఇది మా మార్పు అని అభివృద్ధి దిశగా వెళ్తున్నారని తెలిపారు. అంటే ONPASSIVE కంపెనీని మేమేం మూసేయట్లేదు, సపరేట్గా ఒక కంపెనీ తెస్తున్నాము, ఇది మాకు అభివృద్ధి చేసుకోవడానికి మేమైతే ఇచ్చేస్తున్నాం అన్నట్టుగా యాష్ సార్ చెప్పారు. ఎస్ఈసి కేసు ముగిసే వరకు ఎదురు చూడకుండా ముందే వెళ్తామని, అంటే ఎస్ఈసి కేసు పూర్తవకముందే మేము ఈ యొక్క న్యూ మోడల్తో వెళ్తామని రెండు వేల ఇరవై ఐదులో కేసు సెటిల్ అవుతుందని, అంటే మనకి కేసు సెటిల్ అవుతుందని, ఇటీవల పెనాల్టీ లేకుండా డిస్పోజ్ అవుతుందని ఆశించినట్టు చెప్పారు. కాబట్టి ఇక్కడ ఎన్ఓసి విషయానికి వస్తే ONPASSIVE పూర్తిగా మూసివేయనట్టు లేదా అధికారికంగా ఎన్ఓసి పొందినట్టు పబ్లిక్ అయితే ప్రజెంట్ ఎటువంటి క్లారిఫికేషన్ అనేది లేదు. మొత్తం చెబితే ONPASSIVE ఇంకా కొనసాగుతుంది, ఎన్ఓసి ద్వారా పూర్తి క్లియర్ పొందండి అని చెప్పి అడిగింది. నేను కింద ఎస్ అని చెప్పాను, ఇంకా క్లారిటీగా చెప్పమని చెప్పాను. కాబట్టి ఎస్ఈసి కేసు గురించి ఇది ఏం చెప్పిందంటే, ఎస్ఈసి కేసు స్థితి రెండు వేల ఇరవై ఐదు జూలై చివరి నుంచి ఆగస్టు ప్రారంభం వరకు ONPASSIVE మీద ఉన్న ఎస్ఈసి కేసు సెటిల్మెంట్ చాలా దగ్గరగా వచ్చిందని ఇరుపక్షాల వారు, అంటే ఇద్దరు కూడా మళ్ళీ అదే కేసు పెట్టలేని విధంగా డిస్క్లోజ్ చేశారని అంగీకరించారు. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే ఎస్ఈసి కేసు పెట్టారో ఈ కేసు అనేది ఇద్దరు కూడా ఒక మాట మీదకి వచ్చి నెక్స్ట్ టైము ఇలాంటి కేసు మళ్ళీ నువ్వు పెట్టకూడదు అన్నట్టుగా అవతల వ్యక్తి ఎవరైతే కేసు పెట్టారో వాళ్ళ ద్వారా ఒక అంగీకారంగా మనం అయితే చెప్తున్నట్టుగా చెప్తున్నారు. కాబట్టి పెనాల్టీలు లేకుండా ముగుస్తుందని లీడర్షిప్ చెప్తుంది. కానీ ఆగస్టు పదమూడు నాటికి, ఓకేనా, ఇక్కడ అప్డేట్ కూడా మనం చూసుకోవచ్చు. ఆగస్టు పదమూడు నాటికి అధికారికంగా కోర్టు ఆర్డర్ ఇంకా పబ్లిక్లోకి రాలేదు. కంపెనీ ఆపరేషన్ ఆన్పేస్ పూర్తిగా మూసివేయడం లేదు. ఓకేనా, ఆన్పేస్ అనేది ఎప్పుడు కూడా పూర్తిగా మూసివేయడం లేదు. కంపెనీని న్యూ స్ట్రక్చర్ అంటే కొత్త బిజినెస్ మోడల్, కొత్త ప్లాట్ఫామ్ల వైపు మారుతున్నారు. కొంతమంది పాత ప్రోడక్ట్లు, సబ్స్క్రిప్షన్ ప్యాకేజీలు తొలగిస్తున్నారు, తొలగించబడుతున్నాయి అన్నట్టుగా ఇక్కడ చెప్పారు. మరి అంటే మన పాత ప్రోడక్ట్స్ అలాగే సబ్స్క్రిప్షన్ తీసుకున్నాం కదా, అవన్నీ మనకి ఎలాగ ఇప్పుడు కనిపించట్లేదు అనుకోండి, అవన్నీ తొలగించబడతాయి అన్నట్టుగా ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి ఎన్ఓసి అప్డేట్ ఇప్పటి వరకు ఆన్పేస్ పూర్తిగా మూసివేయలేదు. అన్ని ప్రాంతాల నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అంటే ఎన్ఓసి పొందిన ఎలాంటి నమ్మకమైన ప్రభుత్వం లేదా కోర్టు ఆధారాలు లేవు. అంటే ప్రజెంట్ ఎటువంటి ఎన్ఓసి వచ్చినట్టు మనకి పూర్తిగా అయితే ఎటువంటి గవర్నమెంట్ సంబంధించిన ఏమీ లేవు. లీడర్షిప్ మెంబర్లు మాత్రం ఎన్ఓసి కోసం దానికి ముందుకు వెళ్తున్నారని తెలుస్తుంది. కాబట్టి ఆన్ఫ్యూజన్ ప్రాజెక్ట్ అంటే ఆన్ఫ్యూజన్ పేరుతో గతంలో తెద్దామని అనుకున్నారు. కానీ ఈ కొత్త బ్రాండు వీటిపై టెస్టింగ్లు కొనసాగుతుంది. కానీ ఆన్పాసివ్ స్థాయిలో పూర్తిగా రానుందా లేదా, రెండు రెండు సమాంతరంగా నడుస్తాయా అన్నది ఇంకా స్పష్టత లేదు. అంటే ఆన్పాసివ్ లాగానే ఈ ఆన్ఫ్యూజన్ అనేది కూడా ఆన్ఫ్యూజన్ పేరు మీద వస్తుంది కదా, అంటే వస్తుంది ఆన్ఫ్యూజన్ అని చెప్పారు. బట్ అఫీషియల్గా మనకి రెడ్ రిబ్బన్ సార్ లైవ్లో అయితే ఆన్ఫ్యూజన్ కూడా కాదన్నాడు ఆయన. చూడాలి మరి ఏ పేరు మీద ఆన్ఫ్యూజన్ వస్తుందో, లేకపోతే మొన్న కూల్ రూమ్స్ అనేది పేరు మీద వచ్చింది ఆ పేరు మీద వస్తుందా, లేకపోతే ఇంకేదైనా కొత్త పేరు మీద తెస్తారని మనం కూడా చూడాలండి. కాబట్టి ఇక్కడ నడుస్తుంది. ముగింపు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఆన్పాసివ్ మూసివేయబడలేదు, ఎన్ఓసి పొందినట్లు ఆధారాలు అయితే లేవు. ఓకేనా, ఎస్ఈసి కేసు ముగింపు దగ్గర ఉంది. కంపెనీకి కొత్త మోడల్ వైపు మారుతున్నారు. ఎస్ఈసి కేసు అనేది చివరిలోకి వచ్చిందని కొత్త డైరెక్షన్ వైపు మారుస్తున్నారు. అందుకే మనకు ప్రతిసారి అయ్యే మెసేజ్లు వస్తూ ఉన్నాయి పాపప్లో కానీ వాటిలో కానీ. ఇంకా దాన్ని ఇంకా క్లారిటీగా చెప్పమని అనమాట నేను. అప్పుడు కింద ఏం చెప్పిందంటే రెండు వేల ఇరవై ఐదు అంటే కొత్తగా కోర్టు అప్డేట్ మాట, రెండు వేల ఇరవై ఐదు జూలై చివరి నుండి ఇరుపక్షాల మధ్య సెటిల్మెంట్ అగ్రిమెంటు డ్రాఫ్ట్ ఫైనలైజ్ అవుతుందని రికార్డులో ఉంది. అదే మనం మొన్న కూడా చెప్పాం కండి, అంతకుముందు ఇద్దరు కూడా ఇరుపక్షాలు అంటే ఇక్కడ ఆన్పాసివ్ కానీ కేసు పెట్టే వాళ్ళు కానీ ఇద్దరు కూడా సెటిల్మెంట్కి అయితే వచ్చారు అన్నట్టుగా మనం గతంలో మాట్లాడుకున్నాం. కాబట్టి ఇకపై అదే ఆరోపణలు మళ్ళీ కేసు వెయ్యలేని విధంగా, అంటే మళ్ళీ వాళ్ళు మన మీద కేసు వేయలేని విధంగా ప్రతిదీ కూడా మనం చేస్తున్నాం అన్నమాట. అలాగే పెనాల్టీ లేదా ఫైన్ లేవని, అంటే పెనాల్టీలు లేదా ఫైన్స్ లాంటివి లేవని, కానీ రెండు పక్షాలు కొన్ని షరతులు అంగీకరించాలని లాయర్లు సమర్పణ ఉంది. అంటే ప్రజెంట్ అయితే వాళ్ళకి ఎటువంటి పెనాల్టీలు కానీ ఫైన్లు కానీ పడలేదు. కానీ కొన్ని రకాల విషయాలపై వాళ్ళిద్దరూ కూడా ఒకే మాట మీద ఉండాలని చెప్పి లాయర్లు అయితే అక్కడ చెప్పడం జరిగిందన్నమాట. ఆగస్ట్ ఎనిమిదో తారీఖు అంటే మనం రీసెంట్గా మనం చెప్పాం కదా, ఆగస్ట్ ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాటికి కోర్టులో జాయింట్ మోషన్ టు డిస్మిస్ సమర్పించింది. ఇది అంటే రెండు పక్షాలు కలిసి కేసు ముగించమని కోరారు. అంటే ఇక్కడ ఆన్ పేసు కానివ్వండి లేదా కేసు వేసిన వాళ్ళు కానివ్వండి, ఇద్దరు కూడా ఈ కేసు అనేది క్లోజ్ చేయమని చెప్పి కోర్టుని అయితే కోరారు. మరి కోర్టు నుంచి అధికారికంగా ఫైనల్ డిస్మినేషన్ ఆర్డర్ ఇంకా జడ్జ్ సిగ్నేచర్తో వెలువడలేదు. అంటే ప్రజెంట్ కోర్టు అయితే అఫీషియల్గా కేసు కోసినట్టు అదే క్లోజ్ చేసినట్టయితే ఎటువంటి సిగ్నేచర్ అని రాలేదు. ఒకటి రెండు రెండు వారాల్లో వస్తుందని భావిస్తున్నారు. కేసు పర్టికులర్గా ముగింపు దశలో ఉంది. పెద్ద లీడర్ హర్లిక్ మిగలేదు సారీ పెద్ద లీగల్ హర్లిక్ మిగల్లేదు. కాబట్టి పెద్ద కేసు ఇంకా లీగల్గా పూర్తిగా ఆర్డర్లోకి రాలేదని మనం అక్కడ అర్థం చేసుకోవచ్చు. ఆర్డర్ రాగానే ఆన్ పేసు కేసును నుండి పూర్తిగా ఫ్రీ అవుతుంది. అంటే ఈ కేసు అనేది పూర్తి అవగానే ఆన్ పేసు అనేది పూర్తిగా ఫ్రీ అవుతుంది. మీకు కావాలంటే నేను ఒరిజినల్ కోర్టు ఫైల్ కూడా చూపిస్తాను, అది కూడా చూపించమన్నా. ఇక్కడ చూసారు కదా, మొత్తం అంతా కూడా క్లారిటీగా వచ్చిందన్నమాట. కోర్టు రికార్డులు ముఖ్యాంశాలు. జూలై చివరి ఆగస్టు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు సెటిల్మెంట్ ఒప్పందం. ఆన్ పేసు మరియు ఎస్ఈసి లీగల్ టీమ్స్ మధ్య పలు రౌండ్ల, ఓకేనా, పలు రౌండ్లు అంటే చాలాసార్లు అది ఇదైంది కదా, పలు రౌండ్ల చర్చల తర్వాత ఒక ఫైల్ సెటిల్మెంట్ అయితే డ్రాఫ్ట్ సిద్ధమైంది. ఈ ఒప్పందంలో ఏ విధమైన ఆర్థిక ఫైనాన్షియల్గా ఫైన్స్ లేవు, కానీ డాక్యుమెంట్లో స్పష్టత ఉంది. కొన్ని ఆపరేషన్ల మార్పులు రెగ్యులారిటీ కంప్లిమెంట్స్ను అనుగుణంగా చేయడానికి ఆన్ పేసు అంగీకరించింది. ఓకేనండి. అలాగే డిస్మిస్మల్ విత్ ప్రొజెక్ట్ అర్థం అంటే ఇరువైపులా judge motion dismiss with file చేశారు. Joint motion to dismiss with prejudice file చేశారు. అంటే ఆగస్ట్ ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు. దీనికి అర్థం ఏమిటంటే ఇకపై ఈ కేసు మళ్ళీ అదే ఆరోపణలతో రీఓపెన్ చేయడం సాధ్యం కాదు. అంటే ప్రజెంట్ ఏవైతే కంపెనీ మీద చెప్పారు కదా, అంటే కేసు ఈ కేసు అనేది ఎంఎల్ఎం సారీ మన ఆన్పేస్ కంపెనీ అనేది ఎంఎల్ఎం స్ట్రక్చర్లో వచ్చింది, పిరమిడ్ స్కీమ్లో వచ్చింది అని ఈ టైప్లో అయితే ఇప్పుడు కేసు వేయడం జరిగిందన్నమాట. కాబట్టి మళ్ళీ ఇకపై సేమ్ ఇదే ఆరోపణలతో రీఓపెన్ అనేది చేయడం సాధ్యం కాదు అన్నట్టుగా ఇక్కడైతే చూపించడం జరిగింది. పెండింగ్ ఫైనాన్షియల్ ఆర్డర్ జడ్జి సిగ్నేచర్తో కూడిన అధికారికంగా ఫైనల్ డిస్క్రిప్షన్ ఆర్డర్ ఇంకా రాలేదు. అంటే జడ్జి అయితే అఫీషియల్గా మనకు సంతకాలు పెట్టి ఫైనల్గా అయితే ఇవ్వలేదు. కోర్టు ప్రొసీజర్ పూర్తి కావడానికి సాధారణంగా ఏడు నుంచి పద్నాలుగు రోజులు పడుతుంది. కోర్టు నోట్లో ఉంది. ఓకేనా. అంటే ఆగస్టు చివరి లేదా సెప్టెంబర్ మొదటి వారంలో ఆర్డర్ రానుందని అంచనా. ఓకేనండి, మీకు అర్థమైంది కదా. ఆగస్టు చివరికల్లా కానీ లేదంటే సెప్టెంబర్ మొదటి వీక్లో కానీ ఆర్డర్ రావడానికి ఉంది. కాబట్టి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ స్థితి కేసు పూర్తిగా ముగిసింది ముగిసి ఆర్డర్ వచ్చిన తర్వాతే కొన్ని దేశాల్లో రెగ్యులారిటీ ఎన్ఓసి ప్రాసెస్ ప్రారంభమవుతుంది. కాబట్టి ప్రస్తుతం ఎన్ఓసి అయితే రాలేదు. ఓకే, ఇది కూడా మీకు క్లియర్, ఎన్ఓసి అనేది రాలేదని చెప్తుందన్నమాట. కానీ క్లియర్గా లీగల్ స్ట్రక్చర్ కోసం ఇదే చివరి ఆర్డర్ అంటే లాస్ట్కి అయితే వచ్చింది అన్నట్టుగా మనకు తెలుస్తుంది. ముగింపుగా కేసు మూసివేయడం దాదాపు ఖాయం, అంటే కేసు వేయడానికి అయితే మ్యాక్సిమం ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ఫైనల్ ఆర్డర్ వచ్చే వరకు టెక్నికల్గా కేసు పెండింగ్లోనే ఉంటుంది. ఓకేనా? కాబట్టి ఇది పరిష్కరించబడింది. ఆర్డర్ తర్వాత కంపెనీ అధికారికంగా ఎస్ఈసి ఫ్రీ అని ప్రకటించగలదు మరియు అవసరమైన చోట ఎన్ఓసి ప్రాసెస్లు చేయగలదు. ఓకేనండి, మీకు మొత్తం క్లారిటీగా క్లియర్గా నాకు తెలిసినంత వరకు, నేను రీసెర్చ్ చేసినంత వరకు మాత్రం చెప్తాను. ఇంకా మీకు అఫీషియల్గా మీరు వెళ్ళి చదువుకోవాలంటే నేను చూపించాను కదా ఇందాకడ, నా టెలిగ్రామ్లో అయితే ఈ రకంగా డాక్యుమెంట్స్ పెట్టాను. అలాగే దానికి సంబంధించిన ఏదైతే లింక్ ఉందో లింక్ కూడా పెట్టాను. మీరు దాంట్లోకి వెళ్ళి నీట్గా ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు చదువుకొని ఒక క్లారిఫికేషన్ అనేది ఇచ్చుకోవచ్చు. ఎందుకంటే చాలామంది ఆ కేసు కొట్టేసి ఎన్ఓసి కూడా వచ్చేసింది అంటున్నారు. లాస్ట్కి అయితే వచ్చిందని మనం గతం నుంచే మాట్లాడుకుంటున్నాం. ఇరు వర్గాల వాళ్ళు అంటే రెండు సైడ్లు వాళ్ళు కూడా ఒక మాట మీదకి వచ్చి కేసు కొట్టేయండి అయ్యా బాబు, మేమేదో కంగారులో చేసాము లేకపోతే ఇంకేదో చేసాము అన్నట్టు ఇద్దరు మాట్లాడుకున్నారు. కాబట్టి ఇక్కడ యాజ్ తెలుగు వాళ్ళని ఎలా లాక్ చేశారంటే ఖచ్చితంగా నెక్స్ట్ టైం మీరు ఇదే టైపు కేసు అనేది మా మీద పడకుండా కంపెనీ మీద పడకుండా చేస్తారు. అలాగే ఆన్ పేస్ అనేది ఎప్పుడు క్లోజ్ అనేది అవ్వదు, అది బ్యాక్గ్రౌండ్లో వర్క్ అవుతుంది. కాబట్టి వచ్చేదల్లా కొంచెం కొత్త మోడల్ బిజినెస్గా తెద్దామని వేరే బిజినెస్ తేవడానికి ప్రయత్నం చేస్తున్నారు అన్నట్టుగా ఇక్కడంతా కూడా మనకి అర్థమవుతుందన్నమాట. కాబట్టి ప్రజెంట్ మనకి కేసు పూర్తిగా అయితే కొట్టేయబడలేదు, కానీ దాదాపు లాస్ట్కి అయితే వచ్చింది అన్నట్టుగా ఇక్కడ మనకి ఈ యొక్క పర్ప్లెక్సిటీ అనే ఏఏ చాట్ బోర్డ్ అయితే మనకి చెప్పడం జరిగింది. దాంతోపాటు ఎన్ఓసి అనేది ఇంకా మనకి రాలేదు, ఎన్ఓసి కోసం వెయిట్ చేస్తున్నాం. ఓకేనా? కాబట్టి అది ఆగస్టు చివరికి కానివ్వండి లేకపోతే సెప్టెంబర్ ఐదుకి కానివ్వండి రావడానికి అవకాశం ఉన్నట్టుగా వీళ్ళు చెప్పారు. కాబట్టి మనం ఇక్కడ చెప్తున్నాం కానీ సీఈఓ గారు వచ్చి కన్ఫర్మ్ చేస్తారు, ఖచ్చితంగా కేసు కొట్టేస్తే ఆయన చెప్తాడండి. మనం దాని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అలాగే కేసు కొట్టారా లేదా అనేది కూడా ఆయన ఒక క్లారిటీ అనేది మనకి ఇస్తారు. మ్యాక్సిమం ఈరోజు రాత్రి మీటింగ్లో చెప్తారని అనుకుంటున్నాను. చూద్దాము ఏం జరుగుద్ది అనేది, కొత్త బిజినెస్ గురించి కావండి లేకపోతే ఈ ఎస్ఈసి కేసు గురించి కానీ ఒక క్లారిటీ అనేది ఇస్తారని నేను కూడా అనుకుంటున్నాను. ఓకేనా? కాబట్టి మీరు కూడా మీ చాట్ జీపీటీలో అయినా దేంట్లో అయినా సరే మీరు పూర్తిగా ఈ విధంగా చదువుకోవచ్చు అన్నమాట. ఓకేనండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎటువంటి పెట్టుబడులు పెట్టకుండా ఫ్రీగా కాన్సెప్ట్ల గురించి మనం చెప్తున్నాం కదా, వన్ ఆపర్చునిటీ వైరల్ పే, దానికి సంబంధించిన లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లోనే వాటి మీద క్లిక్ చేసి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. కొన్ని టాస్కులు చేస్తూ మీ ఖాళీ సమయంలో ఎంతో కొంత సంపాదించవచ్చు. అలాగే ఎక్కువ మందికి షేర్ చేయడం ద్వారా మంచి ఇన్కమ్ని జనరేట్ చేయొచ్చు. Thank you, thank you all.